చించేసాం అనుకుంటాం. కానీ మనం అనుకుంటే కాదు, మనకి శిక్షనిచ్చే గురువు చెప్పాలి. అది మీకు ఒక స్టోరీ చెప్తాను అర్థమయ్యేటట్టు. ఒక గురువు పక్షి ఉండిద్ది. ఆ గురువు పక్షి ఏమనిద్ది అంటే, నేను ఇప్పుడు తినడానికి మీకు ఏమన్నా తెస్తాను, మీరు వేటగాడు వస్తే వేటగాడు వస్తాడు, దానా వేస్తాడు, వల వేస్తాడు, పట్టుకుపోతాడు, మీరు ఇదే బాగా ప్రాక్టీస్ అవ్వండి, నేను అప్పుడు తేవడానికి వెళ్ళినప్పుడు మీరు ఇది వేటగాడు వస్తే చెయ్యండి అంటుంది అని వెళ్ళిపోతుంది. ఆ పక్షులు చిన్న పక్షులు నేర్చుకుంటాయి. వేటగాడు వస్తాడు, అదే పాడుతూ ఉంటాయి, వేటగాడు వస్తాడు, దానా వేస్తాడు, వల వేస్తాడు, పట్టుకుపోతాడు అని అదే పాడుతూ ఉంటాయి. కానీ తను పాటించవు, కానీ పాడుతూ ఉంటాయి. ఆ గురువు పక్షి ఏమనిద్ది, నేర్చుకోమనిద్ది కానీ పాటించమని చెప్పదు కదా. అందుకని వీళ్ళు తెలివిగా అలా చేస్తూ ఉంటారు. వేటగాడు వచ్చాడు, దాణా వేశాడు, వల వేశాడు, పట్టుకుపోతాడు అనమాట. అప్పుడు పెద్ద పక్షి గురువు పక్షి ఏమనుకునిద్ది, అప్పుడు చూస్తూ ఉండిద్ది ఏం చేస్తున్నారు అసలు వీళ్ళు అని. చూస్తూ ఉంటే ఇలా అయింది, అయ్యో ఇలా చేశారేంటి అని అక్కడికి వెళ్ళి వేటగాడు కూర్చొని ఏదో తింటుంటే గురువు పక్షి వెళ్ళి వెనక నుండి వల తీసి, ఏంటి ఇలా చేశారు, నేనేం చెప్పాను, పాటించమని చెప్పాను కానీ పాడుతూ కూర్చోమని చెప్పలేదు కదా అని గురువు పక్షి శిక్షించిద్ది అనమాట వాళ్ళని. అప్పుడు వాళ్ళేమో వేటగాడు వస్తాడు, దానా వేస్తాడు, పట్టుకుపోతాడు అనే కదా నువ్వు చెప్పావు, నువ్వు పాటించమని చెప్పలేదు కదా అంటది. ఆ గురువు పక్షి ఏమనిద్ది, సరే ఇంకోసారి నుండి అర్థమయ్యేటట్టు చెప్తాను అనిద్ది. మనం కూడా మంగళహారతికి వచ్చాము, శుద్ధ భక్తులు అయిపోయాము అనుకుంటాం, కానీ మన శిక్షా గురువు చెప్పింది పాటించమని, కానీ మనం ఏమనుకుంటాం, అదే చేయమన్నారని మనం అదే చేస్తూ ఉంటాం. మనం శుద్ధ భక్తులం అయిపోయాం, అలా అయిపోయాం, అందరు మనకి హరే కృష్ణ చెప్తున్నారు, మనం ఏదో ఇదే పొడి చేసాం చించేసాం అనుకుంటాం. కానీ
మాతాజీ హరే కృష్ణ, కొద్దిగా ఫోన్ కదలకుండా పెట్టండి.
సరే
సరిగ్గా కనిపించట్లేదు, ఫిక్స్డ్ గా చేసి.
ఇంకో స్టోరీ ఏంటంటే, ఒక గురువు గారు ఉంటారు. అయితే ఆ గురువు గారు ఏమంటారంటే, గురువు గారు శిష్యులు క్లాస్కి చెప్పడానికి వెళ్తారనమాట. అప్పుడు శిష్యులు ఏం చేస్తారు, కర్తాళాలు కింద పడేస్తారు చూసుకోకుండా. అప్పుడు ఏమైద్ది, ఆ కర్తాళాలు అయ్యో అలా కింద పడేయకూడదు, తీసి బండిలో వేసి వెళ్ళాలి క్లాస్కి అని చెప్తారనమాట గురువు గారు. అప్పుడేమో అక్కడ రోజు అంతే చేస్తారనమాట. కింద పడినవన్నీ బండిలో వేసి క్లాస్కి వెళ్తారు. ఒకసారి ఏమైద్ది అంటే పేడ పడిద్ది. పేడ పడితే ఆ పేడ కూడా ఆ బండిలో వేసేసి క్లాస్కి వెళ్తారనమాట. అప్పుడేమో గురువు గారు ఏంటి పేడేశారు అంటే, మీరే కదా గురువు గారు కింద పడినవన్నీ వేసుకురమ్మన్నారు బండిలో అంటారనమాట. అప్పుడేమో అప్పుడు శిష్యులు అంటారు, గురువుగారు అంటారు అప్పుడు, అయ్యో నేను ఇలా చెప్పలేదు, కింద పడిన వస్తువులు వేసురమ్మన్నాను కానీ పేడ వేసుకురమ్మనలేదు అంటారనమాట. అప్పుడు శిష్యులు ఏమంటారంటే, మనము నేను రాసిస్తాను మీకు ఏం చేయాలో అని చెప్తారనమాట. శిష్యులు అని చెప్తారు, మీరే కదా గురువు గారు వేసుకురమ్మన్నారు, మళ్ళీ మీరే వద్దంటారు అని చెప్తారనమాట శిష్యులు. అంటే సరే మీకు రాసిస్తాను అని చెప్తారనమాట. రాసిస్తారు, అదే పాటిస్తారు. తర్వాత ఒకసారి బండి మీద నుండి గురువు గారు కింద పడిపోతారు. అప్పుడేమైద్ది, వాళ్ళేమో అదేంటి పేపర్ చదువుతూ ఉంటారు. ఆవిడేమో లేపండి చేయి పట్టుకొని నేను లేవలేకపోతున్నా అంటారు గురువుగారు. ఆవిడేమో శిష్యులు అంటారు, గురువుగారు ఈ పేపర్లో లేదు లేపమని అని చెప్తారనమాట. అప్పుడేమో గురువుగారు, అయ్యో నేను ఇలా కాదు చెప్పేది, మీకేం అర్థం కావట్లేదు, ఇంకోసారి నుండి వివరంగా చెప్తాను అని అంటారనమాట. మనం కూడా గురువు ఏది చెప్తే అది చేయాలి కానీ పేపర్లో రాసిందే చేయటం కాదు. ఇంకో స్టోరీ ఏంటంటే గురువు గారు ఏమంటారంటే, గురువు గారు భిక్షకెళ్తారు. గురువు గారు శిష్యులు కలిసి భిక్షకెళ్తారు. శిష్యులేమో అప్పుడు ఏం చేస్తారంటే, ఆ భిక్ష ఒకసారి గురువు గారికి బాగోపోతే ఆ భిక్ష పెట్టిందంతా గురువు గారు ఆ భిక్ష పెట్టిందంతా శిష్యుడికి ఆకలేసి తినేస్తాడనమాట. మొత్తం మొత్తం ఆకలేసి తినేసేస్తే అప్పుడు గురువు గారు అడుగుతారు, ప్రసాదం ఏది, భిక్షకెళ్ళావు కదా అవన్నీ ఏవి అని అడుగుతారు. అప్పుడు శిష్యుడు చెప్తాడు, గురువు గారు ఆకలేసింది అందుకనే రోజు భిక్షకెళ్ళిందంతా తినేస్తున్నా నేనే అంటారు. అందుకనేనా నువ్వు ఇంత లావు అవుతున్నావు అని అప్పుడు గురువు గారు అలా తినకూడదు, నీకు కావాలంటే నేను పెడతాను అని చెప్తారనమాట. అప్పుడు శిష్యుడు ఏం చేస్తాడు, సరే గురువు గారు అని భిక్షకెళ్ళిందంతా తినకుండా ఉంటాడనమాట. పాపం తినకుండా గురువు గారికి అప్పచెప్పేస్తాడనమాట. అప్పచెప్పేసిన తర్వాత గురువుగారు అంటారు, ఏంటి ఇంకా లావుగా ఉన్నాడు, భిక్ష అంతా నాకే ఇస్తున్నాడు కదా అని అంటారనమాట. అప్పుడు గారు ఏమంటారంటే, భిక్షకెళ్ళింత అంత లావుగా అవుతున్నావు, ఇంకా భిక్షకెళ్ళి నాకే ఇస్తున్నావు కదా ప్రసాదం అంతా అని చెప్తారనమాట. అప్పుడేమవుతుంది, ఎందుకు ఇలా లావుగా అవుతున్నావు, భిక్షకంతా నాకే ఇస్తున్నావు కదా, ఏం పెట్టట్లేదు కదా నీకు, ఏం చేస్తున్నావు అంటారనమాట. అప్పుడు శిష్యుడు చెప్తాడంట, నేను గోశాలలో ఉన్న ఆవుల పాలు మొత్తం నేనే తాగేస్తున్నాను గురువు గారు, సారీ అని చెప్తాడు. అప్పుడేమో అప్పుడేమో గురువుగారు అంటారు, అయ్యో, నన్ను అడగచ్చు కదా, నేను చెప్పాను కదా అలా చెయ్యొద్దని అని చెప్తారనమాట. అంటే అప్పుడేమో గురువుగారు అంటారు, శిష్యుడు అంటాడు, సరే గురువు గారు ఈసారి నుండి అలానే ఉంటాను అంటారనమాట. ఒకసారి సడన్ గా కట్టెలు తేవడానికి అడవిలోకి వెళ్తాడనమాట. బాగా ఆకలేస్తుంది, పాలు తాగకూడదు, ఆ భిక్షకెళ్ళింది తినకూడదు, ఎలా ఉండాలిరా అబ్బా అని శిష్యుడు ఏం చేస్తాడు, బాగా ఆకలేసి కళ్ళు తిరిగి పడిపోతే ఇంక నా వల్ల కాదు, నేను సహించలేను అంటే అప్పుడు ఏం చేస్తాడు, అక్కడున్న ఆకులు ఏయో తినేస్తాడనమాట. ఆకుల వల్ల కళ్ళు పోతాయి శిష్యుడికి. అయితే అప్పుడేమో కళ్ళు కనబడక గురువు గారు గురువు గారు గురువు గారు అని అరుస్తూ గుంటలో పడిపోతాడనమాట. గురువు గారు గురువు గారు అని గట్టి గట్టిగా అరుస్తాడు, కానీ ఎవ్వరు పలకరు. కానీ గురువు గారు ఏంటి ఇంకా రాలేదు, చాలా టైం అవుతుంది, ఏదో పని మీద ఎవరితోనో మాట్లాడుతూ ఉండుంటాడేమో, కాసేపు ఆగి వస్తాడులే అంటారు. రాత్రి అయిపోయింది, 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది. ఇంకా గురువు గారే వెతకడానికి వెళ్తారనమాట. వెతకడానికి వెళ్తే గురువుగారు గురువు గారు అని వినబడిద్ది, కానీ మనిషి కనబడదు. అయ్యో శిష్య, గురువుగారు గురువుగారు అని వినబడుతుంది, కానీ నువ్వెక్కడున్నావో అర్థం కావడం లేదు నాకు, నువ్వెక్కడున్నావో దయచేసి చెప్తావా అని చెప్తారనమాట. గురువుగారు నేను ఇక్కడున్నాను అంటారనమాట. గురువుగారు ఏం చేస్తారు, అక్కడికి వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళి ఎక్కడున్నావు, ఇక్కడికే వచ్చాను నేను అన్నారు. గురువుగారు నాకు మీ మాట వినబడుతుంది, నాకు ఆకలేసి ఆకులు తిన్నాను అని మొత్తం చెప్తారనమాట. ఇలా కళ్ళు పోయిన గురువు గారు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటారనమాట. అప్పుడేమో గురువు గారు అంటారు, సరే శిష్య, నేను ఒక మంత్రం ఇస్తాను, చెప్తూనే ఉండు, నేను ఆశ్రమానికి వెళ్తాను, అంతలోపు వంట చేయాలి అని ఆ మంత్రం చెప్పి వెళ్ళిపోతారనమాట ఆశ్రమానికి. ఆ మంత్రం చెప్పు నీకు కళ్ళు వచ్చేస్తాయి అంటారనమాట. అప్పుడేమో ఆశ్రమానికి వెళ్ళిపోతారు. అప్పుడు శిష్య అదే మంత్రం జపిస్తూనే ఉంటాడు. అప్పుడు అష్టసఖీలు వచ్చి అప్పుడేమో ఈ పండు తిను, నీకు కళ్ళు వచ్చేస్తాయి అంటారనమాట. అప్పుడేమో శిష్యుడు అంటాడు, లేదు మా గురువు గారు ఈ పండు తినమని చెప్పలేదు, మా గురువు గారు చెప్తేనే నేను తింటాను అని చెప్తాడనమాట. సరే అని ఇంకా ఎంత చెప్పినా తిండనమాట శిష్యుడు. అయితే అప్పుడు గురువు గారి దగ్గరికి తీసుకొని వెళ్తారనమాట శిష్యుణ్ణి. అయితే ఇలా పండు తినను అంటున్నాడు, మీరు చెప్తేనే తింటాను అంటున్నాడు అని చెప్తారనమాట. అప్పుడు అదేంటి గురువు గారు తినమని చెప్తారు, అప్పుడు తింటాడు. అప్పుడు కళ్ళు వచ్చేస్తాయి. అంటే అయ్యో శిష్య, నేను అలా చెప్తే అలా చేయకుండా ఉండటమేనా అని అంటారనమాట గురువు గారు. అప్పుడు అష్టసఖులు మోక్షం ఇచ్చి స్వర్గానికి పంపించేస్తారనమాట. అలాగే మనం కూడా గురువు గారు మాటే వినాలి, గురువు గారు చెప్పింది పాటించాలి. అలాగే మనము ఏ పని అయితే చేస్తున్నామో, మనం ఇప్పుడు 10th అయిపోయింది, 10th అయిపోయింది తర్వాత ఏం చేయాలో కూడా గురువు గారిని అడగాలి. ఇప్పుడు నేను MBBS చదివేశాను, అన్నీ చదివేశాను, బుక్స్ అన్నీ చదివేసేసాను, నేను డాక్టర్ని అయ్యాను, గుండె ఆపరేషన్ చేస్తానంటే ఎవరైనా వస్తారా? రారు. అదే నేను MBBS చదివి డాక్టర్ అయ్యి తర్వాత గుండె ఆపరేషన్ చేస్తానంటే కొన్ని ఇయర్స్ అయిన తర్వాత, ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత గుండె ఆపరేషన్ చేస్తానంటే వస్తారు. కానీ ముందే MBBS అయిపోయా, నేను అన్ని బుక్స్ చదివేశాను, గుండె ఆపరేషన్ చేస్తానంటే రారు కదా. అందుకని అలానే మనం కూడా మంగళహారతికి వచ్చేసాం, శుద్ధ భక్తులం అయిపోయాం అంటే వాళ్ళెవరు మనకి లొంగిపోరు అనమాట. మనం నిజంగా భక్తి చేసి మనం నిజంగా పేరు పొందితే అప్పుడు మనం శుద్ధ భక్తులం అవుతాం అన్నమాట. మనం రోజు జపం ఒక్క మాలన్నా కనీసం చెయ్యాలి, గురువు చెప్పింది పాటించాలి. ప్రభుపాదుల వారు ఎలా అయితే గురువు చెప్పింది పాటించారో అంత వయసులో పడవలో వెళ్ళి డబ్బులు లేకపోయినా అంత చెప్పింది గురువు గారు చెప్పిందే పాటియ్యాలని హార్ట్ అటాక్ వచ్చినా సరే వెళ్ళారు. మనం అది కూడా చేయలేకపోతున్నాం గురువుకి. మనం కూడా అలా చేయాలని భక్తి చేయండి, అందరూ జపం చేయండి రోజు. అలానే మనం గురువు ఏదైతే చెప్పాడో అది మనం బతికుండే అంత వరకు పాటించాల్సిందే. ప్రభుపాద వారు గురువు చెప్పిన మాటకే బతికి లేక కృష్ణుడికి థర్డ్ సారి హార్ట్ స్ట్రోక్ వస్తే అప్పుడు కృష్ణుడికి చెప్తారనమాట ప్రభుపాద వారు, నేను నా గురువు చెప్పింది పాటించిన తర్వాతే నేను చనిపోతాను, తర్వాత నువ్వేం చేసినా నేను లొంగిపోతాను నీకు అని చెప్తారనమాట. అంతే అంత ఇష్టం అన్నమాట గురువు మీద ప్రభుపాదుల వారికి. అలానే మనం కూడా ఇష్టం ఉండాలి, మనకి కూడా ప్రేమ ఉండాలి గురువు మీద. ఫస్ట్ గురువు నుండే మనం కృష్ణుడి దగ్గరికి వెళ్ళగలం. నాకు గురువు ఏం అవసరం లేదు, నాకేం అవసరం లేదు, నేను డైరెక్ట్ కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోతాను, నేను బాగా జపం చేసేస్తాను, నేను బాగా బుక్స్ రీడింగ్ చదివేస్తాను, నేను బాగా హరినామం చేసేస్తాను, మంగళహారతికి వెళ్ళిపోతాను, గురుహారతికి వెళ్ళిపోతాను, గౌరహారతికి వెళ్ళిపోతాను, అన్నిటికి వెళ్ళిపోతా, నేను శుద్ధ భక్తురాలను అయిపోయాను అంటే కాదనమాట. మనం ముందు మన గురువు నేను కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోతాను, నేను డైరెక్ట్గా వెళ్ళిపోవడమే ఇంకా అని అనుకుంటారు. కానీ ముందు మనం గురువు నుండే కృష్ణుడి దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. మనం డైరెక్ట్గా వెళ్ళలేము. గురువు దగ్గరికి వెళ్తేనే అవకాశాలు ఉంటాయంటే ఇంకా కృష్ణుడి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళగలమా? లేదు కదా. అందుకనే మనం ఫస్ట్ గురువు నుండి శిక్షణ తీసుకోవాలన్నమాట. మన మైండ్ మన గురువు కాదు. మన మైండ్ మనం గురువు అనుకుంటే కొంతమంది చాలా మంది బయట భౌతికంగా మన మైండే మన గురువు అనుకుంటారు. కానీ వాళ్ళని ఏం చేసిద్ది, మన మైండే మన గురువు అంటే వాళ్ళేం అవుతారు, మాయాదేవి వచ్చి వాళ్ళని తినేసిద్ది అనమాట. వాళ్ళేంటి, ఆ మాయాదేవి ఏం చెప్పిద్ది, బాగుంది బాగుంది, ఇంకా పడుకో ఇంకా పడుకో, స్కూల్కి వెళ్ళకు, ఎందుకు నీకు స్కూల్కి, ఇప్పుడు విద్య ఎందుకు నీకు, పడుకో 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 అని పడుకోపిచ్చేసిద్ది అనమాట. అలా అని మనం ఏం చేస్తాం, మాయాదేవిని పక్కకు నెట్టి మన ఇంద్రియాలు మన చేతిలో మన కంట్రోల్లో ఉంటే, ఇప్పుడు రిమోట్ మన చేతిలో ఉంటే మనకిష్టమైన సినిమా పెట్టుకుంటాం, అదే వేరే వాళ్ళ చేతిలో ఉంటే వాళ్ళకి ఇష్టం వచ్చిన సినిమా పెడతారు. అలానే మనం కూడా మన రిమోట్ మన చేతిలోనే ఉండాలి, వేరే వాళ్ళ చేతిలో ఉండకూడదు. మన చాలా మందికి భౌతికంగా ఉండే వాళ్ళకి మన రిమోట్ ఎవరి దగ్గర ఉంటుంది అంటే మాయాదేవి దగ్గర ఉంటుంది రిమోట్. కానీ ఆధ్యాత్మికంగా వచ్చే వాళ్ళకి రిమోట్ వాళ్ళ చేతిలోనే ఉంటుంది. అలానే మనం ఆధ్యాత్మికంగా సులభంగా కృష్ణుడి దగ్గరికి వెళ్ళేటట్టు చూసుకోవాలి. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ, చెప్పండి.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
హరే కృష్ణ, చాలా సంతోషం మాతాజీ, చాలా బాగా చక్కగా చెప్పినందుకు.
హరే కృష్ణ. హరే కృష్ణ మాతాజీ, చాలా చక్కగా చెప్పారు స్టోరీస్ గురువు గురించి. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ, చాలా బాగా చెప్పారు మాతాజీ. మీరు చిన్నగా ఉన్నా కూడా చిన్న పిల్లలైనా చాలా చక్కగా చెప్పారు.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ. హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ. అయిపోయింది అది. సరే, సంతోషం. మన కార్యక్రమం మనం చేసుకుందాం. కాసేపు మనం భాగవతం చదివేసి మాతాజీ కాసేపు భాగవతం చదివేసి వెళ్దాం.